Hello friends, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా కేబుల్ టీవీ చూస్తున్న వినియోగదారులకు ఇప్పుడిప్పుడే అదిరిపోయే శుభవార్త వచ్చింది. మీకు టీవీ చూడడం ఇష్టమా? ఛానల్స్ కోసం నెలకు మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయల వరకు డిష్ టీవీకి ఖర్చు చేస్తున్నారా? ఇక ఓటీటీతో కలుపుకుంటే నెలకు వెయ్యి రూపాయల వరకు అవుతుందా? అయితే ఇలాంటి బాధ తీరిపోతుంది. కేవలం అరవై ఒక్క రూపాయలతో ఐదు వందల రూపాయల ఛానల్స్ అలాగే ఓటీటీ సర్వీసులు అయితే రాబోతున్నాయి. నిజంగా ఇది నిజమే. కేవలం అరవై ఒక్క రూపాయలకే ఇన్ని టీవీ ఛానల్స్ ఎలా వస్తాయి? ఓటీటీ ప్లాట్ఫామ్ ద్వారా సర్వీసులు ఎలా పొందొచ్చు? దేని ద్వారా ఈ ప్లాన్ పొందొచ్చు? దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో కింద ఎదురుగా లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా వీడియోని లైక్ చేస్తే పది మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఇటీవల కాలంలో జనాలు ఎక్కువగా ఓటీటీ కంటెంట్ చూసేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. థియేటర్లకు వెళ్లి సినిమాలు చూసేవారి సంఖ్య కూడా భారీగా తగ్గింది. ఇక కొత్త సినిమాలు కూడా రిలీజ్ అయిన కొద్ది రోజులకే ఓటీటీలో ప్రత్యక్షమవుతున్నాయి. ఇక కొత్త కొత్త వెబ్ సిరీస్లు, క్రైమ్, థ్రిల్లర్, రొమాంటిక్, యాక్షన్ ఇలా అనేక వెబ్ సిరీస్లతో పాటు ఫ్యామిలీ ఆడియన్స్ కోసం ఓటీటీలో షోలు, అలాగే కొత్త కొత్త కంటెంట్తో మనకి ఓటీటీలో కొత్త కంటెంట్ అయితే వస్తుంది. దీంతో ఓటీటీకి దేశవ్యాప్తంగా విపరీతమైన డిమాండ్ పెరిగింది. ఇక ప్రతి ఒక్క టెలికాం మొబైల్ కంపెనీ కూడా ఏంటంటే మొబైల్ రీఛార్జ్ ప్లాన్స్తో పాటు ఓటీటీ ప్లాన్స్ కూడా సబ్స్క్రిప్షన్ అయితే అందిస్తుంది. తాజాగా జియో, ఎయిర్టెల్, వోడాఫోన్ ఐడియాను దాటుకొని ప్రభుత్వ రంగ దిగ్గజ బిఎస్ఎన్ఎల్ తన ఖాతాదారులకు అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పబోతుంది. అరవై ఒక్క రూపాయలకే ఐదు వందల టీవీ ఛానల్స్ అలాగే ట్వంటీ ఓటీటీ ప్లాట్ఫామ్స్ అయితే ఇవ్వబోతుంది. మరి ఈ సబ్స్క్రిప్షన్ ఎలా పొందాలో కూడా చూద్దాం. మీరు ఎప్పుడైనా iftv లేదా bitv అనే పేరు విన్నారా? iftv అంటే ఇంటిగ్రేటెడ్ ఫైబర్ టీవీ లేదా bitv అంటే భారత్ ఇంటిగ్రేటెడ్ టీవీ. తాజాగా బిఎస్ఎన్ఎల్ వీటిని లాంచ్ చేసింది. ఇది B S N L digital and O T T service. ఈ సర్వీస్ ద్వారా ఇంగ్లీష్, హిందీ, కన్నడ అలాగే ఇతర ప్రాంతీయ భాషల్లో కూడా మనం ఐదు వందల వరకు లైవ్ టీవీ ఛానల్స్ అలాగే నెట్ఫ్లిక్స్, అమెజాన్ ప్రైమ్ ప్రముఖ ఓటీటీ యాప్స్ కూడా యాక్సెస్ పొందొచ్చు. ఈ బ్రాడ్బ్యాండ్ dth service ఎలా యాక్టివేట్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో చూద్దాం. దీనికోసం ముందుగా మీరు మీ వాట్సాప్లో one eight double zero double four double four నెంబర్కు హాయ్ అని మెసేజ్ టైప్ చేసి పంపించాలి. తర్వాత ఇచ్చిన మెనూ నుండి యాక్టివేట్ ఐఎఫ్టీవీని సెలెక్ట్ చేసుకోవాలి. దీని ద్వారా ఈ సర్వీస్ అయితే యాక్టివేట్ చేసుకోవచ్చు. ఇక ఐఎఫ్టీవీని ఉపయోగించడానికి కస్టమర్లకు బిఎస్ఎన్ఎల్ భారత్ ఫైబర్ కనెక్షన్ అయితే ఉండాలి, అంటే ఎఫ్టీటీహెచ్ ఫైబర్ టు హోమ్ అని. ఎందుకంటే ఈ సర్వీస్ కేవలం ఆ నెట్వర్క్లో మాత్రమే వస్తుంది. ఇక ఐఎఫ్టీవీని ఉపయోగించడానికి కస్టమర్లకు బిఎస్ఎన్ఎల్ భారత్ ఫైబర్ కనెక్షన్ ఉండాలి, ఎందుకంటే ఈ సర్వీస్ ఆ నెట్వర్క్లో మాత్రమే పనిచేస్తుంది. ఇంకా యాక్టివ్ బ్రాడ్బ్యాండ్ ప్లాన్ కూడా ఉండాలి. ఐఎఫ్టీవీకి స్మార్ట్ టీవీ, ఆండ్రాయిడ్ టీవీ లేదా ఫైర్ స్టిక్ ఉండాలి. ఎందుకంటే ఈ సర్వీసెస్ యాక్టివేట్ చేసిన తర్వాత కస్టమర్లకు ప్రత్యేక సెటప్ బాక్స్ లాంటిది ఉండదు. ఇందుకు కస్టమర్లు వాళ్ళ టీవీలో స్కైప్రో లేదా ప్లే బాక్స్ టీవీ యాప్ను ఇన్స్టాల్ చేయాలి. తరువాత ఎఫ్టీటీహెచ్ నెంబర్ను ఉపయోగించి ఈ యాప్లోకి లాగిన్ అవ్వచ్చు. ఈ సర్వీస్ బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్తో మాత్రమే పనిచేస్తుంది. ఇది ఫ్రెండ్స్, మనకి తాజాగా డిష్ టీవీకి సంబంధించి ఓటీటీ యాప్స్కి సంబంధించి బిఎస్ఎన్ఎల్ తీసుకొచ్చిన లేటెస్ట్ ప్లాన్. మీరు మీ ఇంట్లో ఏ డిష్ వాడుతున్నారో కింద కామెంట్ చేయండి. అలాగే bsnl iftv లేదా bitv గురించి మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.